సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో అంగరంగ వైభవంగా అచల మహాసభలు బుధవారం నుండి శుక్రవారం వరకు 3 రోజులు కొనసాగడం జరుగుతున్నాయని, భక్తి మార్గంలో ఉన్నట్లయితే ఎటువంటి సమస్యనైనా తేలికగా తీసుకోవడం జరుగుతుందన్నారు. భక్తి మార్గంలో ఉన్నట్లయితే ఎదుటివారికి సహాయం చేయడమే తప్ప హాని చేయడం తెలియదని అన్నారు. ఈ సభలకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర, కర్ణాటక వివిధ రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు.
మాటనే తప్ప అది ఎందుకంటే అట్లా అనుకోకపోతే దాని యొక్క భావం మనకు అర్థం కాదు. కనుక తను చూడవు ఇప్పుడు ఏమంటాడు, ఇంతవరకు రవితమస్సు ముందు ఎరుగునే ప్రజల దావాది సందర్భ ఎరుగునా, దివము రాత్రి ఎరుగునా, రాత్రి దివమున దేవి లక్ష్మీ ఎరుగునా, అన్నమును పూజ ఎరుగునా, భవనాశి తెలుగా పాటేది ఎరుగను, భవనాశి తెలియని బయట జరగదు. సూర్యుడు అనేకమైన బ్రహ్మాండానికి వెలుగుతుందని ఆ యొక్క చీకటి దేవత చూద్దామని ప్రయాణం అవుతుంది, పోతుంది. మరి సూర్యుడి దగ్గరికి పోయినప్పటికీ దీని రూపం ఉంటుందా? అసలు ఏమైంది? రూపము చచ్చిపోయిందా, లేకపోతే భూమిలో గుసుకుపోయిందా, లేకపోతే ఆకాశంలో ఐక్యమైందా? కాదు కదా. వాస్తవంగా అందుకే మన పెద్దలందరూ కూడా లేని ఎరుక ఉన్నది అనుకోవడము మనం అనుకుంటున్నామే తప్ప అసలు నిజంగా లేదు. ఇంతకుముందు పెద్ద ఒకరు అన్నారు, బయలులో ఏర్పడిందని. బయలు ఏర్పడింది అంటే తోచిందని మన పెద్దలు చెప్తా ఉంటారు. బయలు తోచి తను తాను తెలుసుకోలేక తెలుసుకుంటే తను తానే లేకుండా పోతుందని చెప్పి చెప్తా ఉంటారు. నిజంగా అది నిజం కూడా. కాకపోతే మనము సక్రమంగా గురుసేవ చేస్తూ, గురుసేవ చేసి మరి శ్రవణ మనన నిధి ధ్యాస రూపంగా మనము అనుభవం చేసుకోవాలి. లేకపోతే అది సాధ్యం కాదు. ఎట్లా గురుగీతలో గురుకృప ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వర సామజన చిత్ర కర్మని అనే శ్లోకం ఒకటి ఉంది. అదేది నిజ గురు ధర్మంలో పూజ విధానంలో అంటే గురుకృప ప్రసాదేన ఏ గురుపుత్రుడు కానీ ఆ యొక్క గురువుని అనుగ్రహం పొందాలి. ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వర అంటే సృష్టి చేసే బ్రహ్మదేవుడు, పోషించే విష్ణుమూర్తి, మరి శక్తి సామర్థ్యాన్ని పొందిందని, అటువంటి శక్తి సామర్థ్యం కూడా మనం పొందాలని, అంత కృషి చేస్తేనే మనం దీన్ని సాధిస్తామని మనకు అందరూ.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురురేకం.
పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయాకందం రాజయాద్య గురుం భజే. అద్వైతరహిత సిద్ధాంత భ్రాంతిరహితోపదేశిక పొన్నాల రాజయోగేంద్ర సద్గురో తే నమో నమః. పొన్నాల వంశ కలశాంబుది కైరవాబ్దం పూర్ణం దయానిధిమనంతజ్ఞైకజిష్ణ్యం రాజాధిరాజమకుటాంచిత రత్నసేవ్యం శ్రీరా.